చెవి, ముక్కు, గొంతు మరియు దంతాల గురించి చెప్పుకున్నాం.
చెవులు.
ఈ నాలుగు అవయవాలు ఎక్కడ ఉంటాయి మనకి?
బాడీలో.
బాడీలో ఎక్కడ? కాళ్ళ దగ్గర లేకపోతే ఎక్కడ ఉంటాయి? ముఖంలో కదా?
ఫేస్.
ముక్కు, గొంతు, చెవి కదా, పళ్ళు, ఇంకంతే కదా.
ఐస్. ఐస్. కళ్ళు. టీత్. Tongue.
ఇక ఇవన్నీ మాట్లాడకూడదు. ఇక నేను చెప్పింది వినాలి, సరేనా? ఓకే. ఇవన్నీ కూడా మనకు ముఖ్యమైన భాగాలు. ముక్కు లేకపోతే వాసన చూడలేము, చెవి లేకపోతే వినలేము, అలాగే కంఠం లేకపోతే తిన్నది మింగలేము కదా, పళ్ళు లేకపోతే ఇంకేం చేయలేము, నమలలేము.
వినలేము. తినలేము. మాట్లాడలేము.
ఓకే రైట్. ఇదంతా చూశారు కదా, ఇది ఓకే రైట్. ఇంకా మీకు చెవి గురించి చెప్తున్నా ఇప్పుడు. చెవి గురించి శ్రద్ధగా వినండి. మీరు ప్రశ్న వేసినప్పుడు నాకు చెప్పాల్సి ఉంటుంది. చెవి గురించి అర్థమైందా? ఏయ్ మాట్లాడకూడదు.
आपको नहीं भी कौन
ఇక్కడ రామ్మా, నువ్వు ఇక్కడ రా. ఇక్కడ కూర్చో. నొప్పి వస్తుంది,
లోపల అది ఉండిద్ది, దానికి గుచ్చుకుని నొప్పి వచ్చింది.
నొప్పి వచ్చింది. మనకు డ్రమ్ము కొట్టేటప్పుడు చర్మం ఉంటుంది కదా సౌండ్ రావడానికి, అలాగే మనకు ఏదైనా మాట్లాడినప్పుడు పోయి అక్కడ కొట్టే సన్నటిపాటి పొర ఉంటుంది. అది ఏమవుతుందంటే రంధ్రం పడిపోతుంది. ఆ తర్వాత చెవిలో నీరు కారుతుంది, తర్వాత చెమిటితనము అనేటువంటిది వస్తుంటుంది చెవిలో. ఇంకా మీరు ఏమేం చేస్తారు? బల్పాలు పెట్టుకుని తిప్పుతారా గుబులు ఉందని? మరి
ఒక చిన్న స్పూన్ ఉండిద్ది.
అది కూడా పెట్టకూడదు. చిన్న స్పూన్ ఇట్లా జిబిలు తీసుకొని కదా, అది చేయకూడదు, అది చేయకూడదు.
దూది లాంటిది.
ఇక్కడ నేను చెప్పేది జాగ్రత్తగా వినండి. అయితే మీరు బలపాలు పెట్టుకుంటారు ఇట్లా, తర్వాత గింజలు, సపోటా గింజలు, చింత గింజలు, పూసలు అన్నీ చెవిలో వేస్తారా లేదా? వేయరా? మంచోళ్ళు మీరైతే. అలాంటి మీ ఇంట్లో పిల్లలు ఎవరన్నా చిన్న పిల్లలు పెట్టుకుంటే పెట్టుకోకూడదని చెప్పాలి. ఒకవేళ ఇరుక్కున్నాయి అనుకో, వాటిని మీరు తీయకూడదు, డాక్టర్ దగ్గరికి పోయి తీపించాలి. అర్థమైంది కదా? చెవిలో ఏమేమి పెట్టుకోకూడదని పూసలు, బలపాలు, గింజలు అలాంటివి ఏవి కూడా పెట్టుకోకూడదు. ఇంకా చెవిలోకి ఏమన్నా ప్రాణం ఉన్న ఈగ కానీ, దోమ కానీ, చీమ కానీ పోయినప్పుడు ఏం చేయాలి?
డాక్టర్ దగ్గరికి వెళ్ళాలి.
డాక్టర్ దగ్గర వెళ్ళాలి.
అప్పుడే పోతావా? అప్పుడు నొప్పి ఉంటుంది పోయినప్పుడు. అప్పుడు ఏం చేస్తావు?
అప్పుడు నూనె పెడతాను.
ఉడుకుడుకు నీళ్ళు, నూనె పోయకూడదు. ఉడుకుడుకు నూనె కానీ ఉడుకుడుకు నీళ్ళు కానీ పోయకూడదు చెవిలో. అర్థమైందా? చచ్చిపోతుంది, అది బయటికి రాదు. అందుకోసం నీళ్ళే పోసి ఓ పక్కకు తల వంచినట్టయితే ఆ ఈగ నీళ్లకు వచ్చేస్తుంది. కానీ మీరు నూనె కానీ వేడి వేడి నూనె నీళ్లు పోయకూడదు. అర్థమైందా? ఇంకా అమ్మా చూసావా? ఇక తర్వాత అది ఎంతకి రాకపోతే డాక్టర్ని సంప్రదించాలి. ఒకవేళ మీకు చెవిలో అలా అనిపించింది అనుకో, మీరు ఏం చేస్తారు?
డాక్టర్ దగ్గర వెళ్తాం.
డాక్టర్ దగ్గరికి వెళ్తారు. మీకు చెవిలోకి నీళ్లు పోయినాయి, ఆ దూది పుల్ల ఉంటుంది కదా కొన్నయి, అవి పెట్టకూడదు, అవి కూడా డేంజరే. కాబట్టి తువాలు ఉంటుంది కదా, తువాలు, టవల్ తుడుచుకునేది,
టవల్ దాన్ని ఇలా పెట్టుకొని లోపల ఇలా ఇలా అనుకో.
అలా చేయాలి. కానీ ఎప్పుడైనా దురద
ఏదైనా పుల్ల దూది అవి పెట్టు.
పెట్టకూడదు. ఇప్పుడు అర్థమైందా? చెవిలో పురుగులు పోయినప్పుడు ఏం చేయాలి?
నీళ్ళు వేసుకొని
మనము ఊపాలి, అంతేగాని ఉడుకుడుకు నూనె కానీ నీళ్లు కానీ పోయకూడదు. గింజలు ఏమన్నా ఇరుక్కున్నప్పుడు మీరు పెట్టుకోకూడదు. ఒకవేళ పెట్టుకుంటే డాక్టర్ దగ్గరికి వెళ్ళాలి.
డాక్టర్ వెళ్ళాలి.
ఒకవేళ మనకు ఒక్కోసారి తప్పులు జరిగిపోయి ఏదైనా పొడుచుకుని పిల్లలు తెలియక పొడుచుకుని చీమయి లోపల ఇదయిందనుకో, అప్పుడు ఏం చేయాలి?
డాక్టర్ దగ్గర
గుడ్డతో శుభ్రంగా ఇలా అని తుడుచుకుని శుభ్రంగా క్లీన్ చేసుకుని డాక్టర్ దగ్గరికి వెళ్ళి చూయించుకోవాలి. అర్థమైందా? ఈ చీమ వచ్చేటప్పుడు చీమ ఎందుకు వస్తుంది ఎక్కువగా? మీకు జలుబు చేసినప్పుడు ఆ చీము, ఆ చీమిడి లాంటిది ఈ దీంట్లో నుంచి కూడా వస్తూ ఉంటుంది. జలుబు చేసినప్పుడు ఈ చీమిడి చెవుల్లో గుండా కూడా రావచ్చు. కానీ శుభ్రం చేసుకునేటప్పుడు గుడ్డతోనే శుభ్రం చేసుకోవాలి. అర్థమైందా? అర్థమైంది కదా
वीडियो काटते हैं सीधा बैठो।
అమ్మ? మీకు అర్థం చూపిస్తున్నా కదా. అది అట్లానే కానీ మరి పుల్ల పెట్టి తిప్పి లోపల చీము ఉందని ఇంకా కెలకటం అలాంటిది చేయకూడదు.
లోపలికి వెళ్ళిద్ది. ఇంకా
అర్థమైంది కదా?
లోపల పోయి
ఇప్పుడు వరకు మనం చెవిలో ఏమేం చేసుకోకూడదు? పుల్లలు పెట్టుకోకూడదు, గింజలు పెట్టుకోకూడదు కదా నేర్చుకున్నాం.
దూది
నూనె పోయకూడదు, శుభ్రం చేసుకునేటప్పుడు గుడ్డతోని శుభ్రం చేసుకోవాలని నేర్చుకున్నాం కదా.
శుభ్రం చేసుకోవాలి.
ఏదన్నా ప్రమాదం ఉంటే డాక్టర్ దగ్గరికి వెళ్ళాలని నేర్చుకున్నాం.
డాక్టర్ తర్వాత ముక్కు.
ఇప్పుడు.